ఫ్రెండ్స్, ఈరోజు ఉర్లగడ్డ కర్రీ మేమైతే కర్రీ అయితే మా స్టైల్లో మేము చేసేది ఏ విధంగా చేసేది అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ బాగా పట్టి ఉంటుంది కదా, వీటికి ఉర్లగడ్డ నుంచి మనం బయట షాప్ నుంచి తెస్తాం కదా, మట్టి ఉంటుంది కాబట్టి 3-4 సార్లు బాగా మట్టి పోయేటట్టు కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత నీళ్ళు మనం దానికి తగినంత పోసుకొని కుక్కర్లో పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, అర కేజీ ఉర్లగడ్డలు అయితే తీసుకున్నా. అర కేజీ ఉర్లగడ్డలకు 5 టమాటాలు తీసుకున్నా, రెండు ఉల్లిపాయలు తీసుకున్నా. ఎందుకంటే ఒకటి కర్రీలోకి వేస్తాం, ఒకటి తిరమాత పెట్టుకుంటాం కదా, దానికి అయితే కట్ చేస్తున్నా. పైన తోలు అయితే తీసేస్తాను నేను, పైన మాత్రం కట్ చేస్తామండి. టమాటాలన్నీ కట్ చేసుకున్నా కదా, ఒక ప్లేట్లో అయితే తీసుకున్నా. ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నా. పెట్టుకుంటాం కదండి పోపుకి. నేనైతే 4 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా, ఉల్లిపాయ కట్ చేసుకున్నా, కరివేపాకు, తిరమాత గింజలండి. నేను తెల్లవాయలు అయితే ఒక గడ్డ అయితే తెల్లవాయి తీసుకున్నా, ఎందుకంటే పుట్టు తీసేసిన. కొబ్బరి అయితే ఇంత తీసుకున్నా, వెండి కొబ్బరి అయితే తీసుకున్నాము. ఇదిగోండి మిక్సీ పట్టేస్తా. ఇప్పుడు కట్ చేసుకొని వేసుకున్నా, మిక్సీ పట్టేస్తా. వెండి కొబ్బరి తెల్లవాయలు అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. పొడి అయితే రెడీ అయింది. బాండి పెట్టాను. బాండి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే తీసుకుంటున్నా, కొంచెం లైట్గా తీసుకుంటున్నాం. కుక్కర్లో ఉర్లగడ్డలు పెట్టాం కదా, అవి ఉడికే లోపల విజిల్ వచ్చేసింది. 3 విజిల్ అయితే వేసిన తర్వాత ఆఫ్ చేశాను. పోపు దినుసులు అయితే వేస్తున్నానండి ఆయిల్లో. మొత్తం చూడండి, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా వేసాను. చూడండి పోపు అయితే కొంచెం కలరు గోల్డెన్ కలర్ వచ్చింది కదా. కొద్దిగా పసుపు, కారం అయితే మనం తగినంత వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తీసుకుంటాం, అందుకని 1.5 స్పూన్ అయితే కారం వేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాం కదా, దీంట్లో అయితే వేస్తున్నా.
ఇవన్నీ కొంచెం కొద్దిసేపటికి మగ్గాలి టమాటాలు. అంతలేకే ఈ విజిల్ అయితే అయిపోయిందండి కుక్కర్లో. ఉర్లగడ్డలు అయితే ఉడికాయి. ఉల్లిగడ్డలు అయితే తోలు తీసేస్తున్నా. ఇవైతే టమాటాలు అయితే కొద్దిసేపు మగ్గించాము కదా, నీళ్ళు పోసుకోవాలి. అంతలేకే ఆలు కట్ చేసుకుంటున్నా. చూడండి బాగా ఉడికింది కదా, దగ్గర పడ్డది కూర అనేది. కొబ్బరి పొడి అయితే వేస్తున్నా. ధనియాల పొడి అండి, వేయించుకున్నాం ధనియాల పొడి 1.5 అయితే వేసాను. చూడండి కూర అయితే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి ఫైనల్ వచ్చేసి కూర అయితే అంత అయిపోయింది కదా. మనం కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసేసుకోవడమే. కూర అయితే అయిపోయింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామందికి షేర్ చేయండి, ఓకేనా? కామెంట్స్ మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. చూడండి బాగా ఉడికింది కదా, దగ్గర పడ్డది కూర అనేది. కొబ్బరి పొడి అయితే వేస్తున్నా. ధనియాల పొడి అండి, వేయించుకున్నాం ధనియాల పొడి 1.5 అయితే వేసాను. చూడండి కూర అయితే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి ఫైనల్ వచ్చేసి కూర అయితే అంత అయిపోయింది కదా. మనం కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసేసుకోవడమే. కూర అయితే అయిపోయింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామందికి షేర్ చేయండి, ఓకేనా? కామెంట్స్ మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.